హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మా చిన్నమ్మాయి బర్త్డే అయిందని చెప్పాను కదండి. ఇంకా మా చెల్లి అయితే బర్త్డే ఒక 1 వీక్ ముందే బుక్ చేసింది వీళ్ళకి డ్రెస్లు, టీషర్ట్లు అయితేనే. ఎందుకంటే ఫ్రాక్స్ అయితే మేము ఇక్కడే కొనుక్కుంటాం, మళ్ళీ ఆన్లైన్లో అంత బాగోవు కదండి. టీషర్ట్లు అయితే మంచి క్వాలిటీగా వస్తాయి. ఇలా వాడి అన్ని టీషర్ట్లు ఆల్మోస్ట్ అదే కొన్నదండి. టీ షర్ట్స్ అయితే ఎప్పుడు గిఫ్ట్ ఇచ్చినా ఒకరికైతే ఇవ్వదండి, మళ్ళీ ఒకరికొకరు కొట్టుకుంటారు కాబట్టి ఇద్దరికి ఇస్తుంది. దాని బర్త్డే వచ్చినా ఇద్దరికి కొంటుంది, దీని బర్త్డే వచ్చినా ఇద్దరికి కొంటుంది అనమాట. వాళ్ళ డాడీ కూడా అంతే, ఎవరి బర్త్డే అయినా సరే ఇద్దరికి బట్టలు కంపల్సరీ అండి. ఎలా ఇద్దరికి టీషర్ట్లు అయితే బుక్ చేసింది అనమాట. దానికి 5, దీనికి 5. కానీ ఎంత క్వాలిటీ చాలా బాగున్నాయండి. క్వాలిటీ బాగుండటంతో పాటు డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా నచ్చినాయి నాకు. నాకైతే సూపర్గా నచ్చేసినాయి అండి. అయితేనే కలర్ కాంబినేషను, డిజైను ఇదైతే మా శృతికి అయితే బాగా నచ్చేసిందంట. ఏంటి దాన్ని యూనికార్న్ అంటారు. మా చిన్నమ్మాయికి ఎల్లోది నచ్చలేదంటే, దాని మీద జిరాఫీ బొమ్మ ఉంది కదా, దానికి నచ్చలేదంటే. టీషర్ట్లు అయితే ఒకసారి చూడొచ్చు మీరు. కలర్ ఎంత ప్యారాగా ఉందంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవి అయితే మా చిన్నావిడకి కిందది నచ్చలేదంట, ఎల్లోది, మిగతా అన్నీ నచ్చినాయి అంట. కలర్ కాంబినేషను, డిజైను చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఈ రాగానే మా చెల్లికి ఫోన్ చేసి thank you అమ్మక్క అని చెప్పేసి అనమాట. అంత బాగున్నాయండి. ఇంకా మేమైతే ఈరోజు విజయదశమి రోజు మాట. ఇక్కడ భోజనాలు అండి. భోజనానికి అయితే ఇంకా నాకు చాలా ఇష్టం ఇక్కడ భోజనాలు అంటేనే. ఎందుకంటే పప్పు అన్నం పెడతారు, 2 రకాల కూరలు వేస్తారు, పకోడీ వేస్తారు, హల్వా పెడతారు. అదనే కాదు కానీ ఇక్కడ టేస్ట్ ఎంత బాగుంటుందంటే కూర్చుని తింటా ఉండదండి. ఎందుకంటే అందరూ ఒకసారి లేచిపోవాల్సి వస్తుంది అనేసి ఇలాగ నుంచునే తినాలన్నమాట. ఎంత జనం వస్తారో తెలియదో చెప్పలేమండి. ఆ పకోడీ కూడా ఎంత కాలితే అంత వేస్తారన్నమాట. ఎంత అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. తినేసాకైతే భోజనాలు అన్నీ అయిపోయాక సందమాటలు అయితే దేవుణ్ణి అయితే తీసుకెళ్తారు కదండి. ఇంకా అయ్యో బాబోయ్, కొత్త టాప్ వేసుకున్నానండి ఆ రోజు నేను. మొత్తం కలర్స్ అయిపోయినాయి. ఎంత కలర్స్ వేసేసారంటే మా పిల్లలకైతే భలే మజా వచ్చింది, కానీ మొత్తం కలర్స్ వేసేసారు. ఇంకా దేవిని తీసుకెళ్తున్నప్పుడు ఆ డప్పులు కొట్టారు కదండి. ఆ డప్పులు వింటే నిజంగా చెప్తున్నాను, ఒళ్ళు పులకించిపోద్ది అంటారు చూసారా, ఒళ్ళు అలాగా చాలా అంటే చాలా బాగా చేశారండి. ఇంకా ఎదర చాలా బాగా చేశారు. మేము ఇంత పిల్లలు చాలా ఏడిపించేశారని నేను మధ్యలోనే వెళ్ళిపోయాను. స్టార్టింగ్ అయితే ఇదైతే మా పిల్లలు అయితే కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా శృతి అయితే కావాలని కలర్స్ వేయించుకుంటుంది దగ్గరికి వెళ్ళి. మేము ఇంకా కొంచెం దూరంగా ఉండిపోయాం. కానీ జనం అయితే ఎంతమంది వచ్చారో మీరు చూడొచ్చు. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇంకా దేవి ఎంట్రీ, ఇంకా చాలా జనం అయితే చాలా ఎక్కువ ఉన్నారు. పిల్లలు మళ్ళీ జనంలో ఎక్కడ తప్పిపోతారా, లేకపోతే ఎవరు కాళ్ళు చేతులు అడ్డు వచ్చి ముందు పడిపోతారు కదా, నాకు అదే భయం అన్నమాట. అందుకే నేను ఎక్కువసేపు అయితే ఉండలేదు. లేకపోతే మా పిల్లలైతే ఇంకా ఉందామని. అలాగైనా రేపొద్దున ఎగ్జామ్ కూడా ఉన్నది మా శృతిది. ఇంకా సరేలే, ఇంకా అప్పటికే ఒక గంట దాకా అయితే ఉన్నాము, ఇంకా లేట్ అయిపోతుందని ఏదో రకంగా జనం నుంచి మెల్తంగా మెల్తంగా దేవి దర్శనం దేవి కొంచెం ఎదరికొచ్చాక వెళ్దామనేసి దేవి దర్శనం చేసుకుని దేవికి ఇంకా పూలు ఇవి ఇచ్చారన్నమాట. పూలు అవి వేసేసమాట మేమైతే మొదలగుండా ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఉండి వాళ్ళు అయితే ఇంకా దేవి వెళ్ళినప్పుడు అయితే ఇక్కడ ఎదురైతే మంచి డీజే సెట్టింగ్, అంటే సినిమా సెట్టింగ్ లాగా ఎదురేసారండి. అక్కడ దాకా ఇలాగ వెళ్దాం అనుకున్నాను కానీ మిస్ అయిపోయాను, ఎందుకంటే పిల్లలతో కుదరలేదు. మీ ఊర్లో దేవతని ఎలా ఊరేగిస్తారో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. మా ఇక్కడైతే ఇక్కడ వినాయక చవితి, దేవి నవరాత్రి రోజున అంటే ఇంకా దీపావళి, ఈ మూడు పండుగలు అయితే బాగా జరుగుతాయండి. మనకి సంక్రాంతి ఎలా జరుగుతుంది ఇక్కడ, అలాగే దసరా అయితే ఇంకా ఇక్కడ వినాయక చవితికి భోజనాలు పెట్టరండి, కానీ దసరాకైతే ప్రతి వీధిలో పెడతారండి. అంత బాగా చేస్తారన్నమాట, చాలా బాగా చేస్తారు. ఇంకా చిన్న పెద్ద ఈ టీషర్ట్లు కూడా, దేవి టీషర్ట్లు కూడా వీళ్ళ డాడీ తీసుకొచ్చారన్నమాట పిల్లలకి, ఇంకా మాకు కూడాని. నేను ఇంటికాడ యూజ్ చేసేస్తున్నానండి ఆ టీషర్ట్ అయితేని. ఇంకా దేవి దర్శనం అయితే దగ్గర నుంచి చేసేసుకుని నేను ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. దేవి చూడటానికి ఎంత అందంగా ఉన్నారో కదండి, చూస్తే రెండు కళ్ళు సరిపోవు, అంత బాగున్నారన్నమాట. చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే. నిజంగా ఎంత బాగా ఇది చేస్తారో నాకు అసలు తెలియదు, ఎంత అందంగా రెడీ చేస్తారు, ఎన్ని నగలు, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి ఇక్కడ దేవి అయితే నాకు చాలా నచ్చుతుంది అనమాట. ఇంక ఇక్కడే ఉంటే ఇంకా కలర్స్ వేసేసేలాగా ఉన్నారండి. చూసారా, మేము వెళ్దాం అనుకున్నప్పటికీ మళ్ళీ కలర్స్ వేసేసారు. అక్కడే ఒక పక్కన దోక బస్ వచ్చింది, మొత్తం అందరి మీద పడిపోతుంది కదండి, చూసారా. అందుకనే నేనైతే మళ్ళీ ఆ కలర్ వెళ్దాం అన్నప్పటికీ ఇదంతా కలర్స్ వేసారండి. మళ్ళీ కాసేపు ఆగి కంట్లో కూడా వెళ్ళిపోయిందండి, చాలా ఇదైపోయిందన్నమాట. మా శృతి అయితే ఇంటికి వెళ్ళి స్నానం చేసేసింది. ఇంకా పిల్లలిద్దరూ స్నానం చేసేసారు, బట్టలు చేంజ్ చేస్తాం కాబట్టి మళ్ళీ.
మళ్ళీ ఇంకోసారి వెళ్ళబోయామన్నమాట. ఇంకైతే ఇంటికి వచ్చేసాక రెడీ అయ్యాక మళ్ళీ ఇక్కడేమాట సినిమా సెట్టింగ్ లాగా వేసారండి. మళ్ళీ ఇక్కడికైతే వచ్చామన్నమాట. డీజే పెట్టి చాలా బాగుంది. దేవి అయితే ఇప్పుడే వెళ్తుంది అదిగో. పొద్దున్న భోజనానికి వెళ్ళామని చెప్పాం కదా సందాల, మళ్ళీ అక్కడేమాట సేమ్ ఎక్కువ పొద్దున్నుంచి సందాల దాకా పెడతారు భోజనం. ఇంక ఈ రోజు అయితే ఇంట్లో వండలేదండి. ఇన్ని రోజులు ఉపవాసం ఉన్నానేమో, నిజంగా దేవుడి భోజనం తినాలనిపించేసింది అన్నమాట చాలా. నేనైతే ప్రతి సంవత్సరం ఈ 2 రోజులు అయితే మటుకి శుభ్రంగా ఇక్కడ శుభ్రంగా తింటాను. నాకు చాలా ఇష్టము. ఇక్కడ ఫస్ట్లో అనుకునేదాన్ని, వీళ్ళు ఫస్ట్ అన్నం పెట్టేసి అన్నం నిండా పప్పు వేసేసేవారు, పక్కన కూర వేసేవారు. అదేంటి అన్నంలో పప్పు వేసేస్తున్నారు అనుకున్నాను. తర్వాత తెలిసింది ఇక్కడ ఇంతే అని.